నాగార్జున సాగర్ జలాశయం నిండు కుండను తలపిస్తోంది. శ్రీశైలం నుంచి భారీగా వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్టులో నీటి మట్టం గణనీయంగా పెరుగుతోంది. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఐదు వందల తొంభై అడుగులు కాగా నిన్న సాయంత్రం ఆరు గంటల వరకు ఐదు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు సున్నా అడుగులకు చేరుకుంది. వరద పెరుగుతుండటంతో వానాకాలం పంటల సాగు కోసం ఇవాళ రిజర్వాయర్ నుంచి ఎడమ కాల్వకు నీటిని విడుదల చేయనున్నారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాల మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి నీటిని విడుదల చేయనున్నారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి నాగార్జున సాగర్ కు చేరుకుంటారు మంత్రులు. అనంతరం సాగర్ ఎడమ కాల్వ హెడ్ రెగ్యులేటరీ ద్వారా నీటిని విడుదల చేస్తారు.